ఈరోజు మనము గాజర్ హల్వా చేస్తున్నాము, క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా ముందుగా మనము క్యారెట్ ఈ పిల్లలు తీసుకొని వచ్చారు. తూకం అనేది ఎంత నాకు పెద్దగా తెలియదు, అంటే వెయిట్ ఎంత ఉన్నాయో. కేజీ రతీయా
क्या है केजी ज़्यादा छती।
ఇంచుమించు దగ్గర కేజీ ఉండొచ్చు, ఎందుకంటే పెద్ద పెద్ద సైజు కదండి, కొద్దిగా అటు ఇటు అంటే కరెక్ట్గా నాకు తెలియదు అనమాట, పిల్లలు తీసుకొచ్చారు కదా అందుకనేసి. ఇప్పుడు గాజర్ హల్వా కోసం మనము శుభ్రంగా ఒక గిన్నెలో వాటర్ వేసేసి బాగా కడుక్కోవాలి. ఏదన్నా మట్టి అయినా కానీ సరే, డస్ట్ అయినా కానీ సరే పోవాలంటే ఇంకా ఇలా చేయబెట్టేసి బాగా రుద్ది రుద్ది ఏదన్నా వేసుకున్నా కానీ సరే మనకు నీట్గా అవ్వాలంటే కనుక మనం శుభ్రంగా ఇలా కడగాలి. ఓకే, మొత్తం పోతా మనం మొత్తానికి క్యారెట్ అన్నీ శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకున్నాం ఒక ప్లేట్లో. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకోవాలి. అంటే కనుక మనం గాజర్ హల్వా అంటే కనుక మనము హల్వా చేయాలంటే కనుక ఇలాంటి తురుము పట్టేది ఒకటి స్టాండ్ ఉండాలి. క్యారెట్ అప్పుడప్పుడు మధ్యన గాజర్ గాజర్ అంటే కనుక మరి మీరు ఏం అనుకోవద్దండి, గాజర్ అనేది నాకు ఫాస్ట్గా వస్తుంది పదము. ఇప్పుడు మనం ఇలాంటిది తురుము పట్టేది ఒకటి స్టాండ్ తీసేసుకొని గాజర్కి క్యారెట్కి శుభ్రంగా కడిగాం కదా, ఇప్పుడు క్యారెట్కి మనం తురుము పట్టాలి. చూస్తున్నారు కదా, ఈ టైపు మనకు క్యారెట్ తురుము వస్తే ఇంకా చాలు. మొత్తానికి ఈ సైజు మనం తురుము అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, గాజర్ తురుము మనం ఎంత పట్టుకున్నామో ఇంత తురుము వచ్చింది మనకు. ఇక్కడ ఇంకా నేను నాలుగు పీసులు అనేటివి సపరేట్గా పెట్టాను. ప్లేట్ని ఏ ప్లేట్ మేచు తమ్నేల్ వేసి లేదు అచ్చా. చూస్తున్నారు కదా, మనకు అంటే గాజరు మనము కురుప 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 క్యా బోల్తీ హో తురుము, మా పిల్లలకు అది ఉడక రాదని చెప్పనీకి తురుము పట్టాను కదా. ఇప్పుడు తురుము మనకి ఇంత వచ్చింది, క్యారెట్ తురుము ఇంత వచ్చిందండి, స్పష్టంగా చెప్తున్నాను, క్యారెట్ తురుము ఇంత వచ్చింది మనకు. చూస్తున్నారు కదా, ప్లేట్లో వేసి చూపిస్తున్నాను మీకు ఎంత తురుము వస్తుందో. బాగా వేడెక్కిన తర్వాత మనము గాజరు అంటే తురుముని, క్యారెట్ తురుముని ఒక కళాయిలో వేసేస్తున్నాను. అంటే మనకు నెయ్యి వేసిన తర్వాత, నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని ఇందులో వేసేద్దాము. మనం తురుము వేసిన తర్వాత బాగా మనకు తురుము అనేది ఒక్క ఐదు నుంచి పది నిమిషాల వరకు హై మీద పెట్టేసి మనము వాటరు ఇందులో ఉంటుంది కదా, ఈ వాటర్తో మనం కుక్ అవ్వాలి కదా, అందుకనేసి కొద్ది కుక్ అయ్యేంత వరకు నేను హై మీద పెట్టేసి మంట కుక్ చేస్తానండి. ఆ తర్వాత మంట అనేది తగ్గించేస్తాను.
మనము ఒక్కసారి బాగా కల కలపాలండి. అంటే నెయ్యి యాడ్ చేసాం కదా, అడుగున నెయ్యి ఉంది, అందుకనేసి ఒకసారి బాగా మనము నెయ్యి బాగా క్యారెట్ నిండుగా తురుము నిండుగా పట్టాలి. అందుకనేసి మాడకూడదు గుడక. आदमी है सो शाटा अच्छा जाती है, चार हजार वैसे जाती है.
बाकी मैं देखता हूँ बात ही बोलते बेकार होता वीडियो।
మనకు ఇప్పుడు క్యారెట్ అనేది కొద్దిగా కుక్ అయ్యి దగ్గరకు అవుతుంది, చూస్తున్నారు కదా. ఇలాగ బాగా బాగా చిన్న మంట మీద ఇప్పుడు ఉడికించాలన్నమాట. చిన్న మంట, చిన్న సెగ పైన బాగా, అంటే క్యారెట్లో కొద్దిగా వాటర్ లాగా ఉంటుంది కదా, అది బాగా డ్రై అవ్వాలి. అది అయిన తర్వాత మనము షుగర్ యాడ్ చేయాలి. ఇంకా కొద్దిగా నేను బాగా ఉడికిచ్చేస్తాను. మనకి ఎంత ఉడికితే అంత అంటే నిలువ ఉంటుంది అనమాట. అలా చేసుకుంటే కనుక గాజర్ హల్వా. మనము షుగర్ తీసుకుంటున్నామండి. మనకు ఫోర్ కప్స్ అయ్యాయి కదా, అంటే నాలుగు చిన్న గిన్నెతో మనకు నాలుగు గిన్నెలు అయింది. పర్వానే నాలుగు గిన్నెలకి నేను ఒక గిన్నె అంటే ఒక చిన్న కప్పు నిండా యాడ్ చేస్తున్నాను. షుగర్ మనకి ఎక్కువ అవుతుంది అన్నట్టుగా అయితే కొద్దిగా తగ్గించుకుంటే బెటరు, కొద్దిగా తక్కువ తినేటోళ్ళు. షుగర్ బాగా ఉండాలి, తీయగా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫోర్ కప్స్కి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక కప్ మనకు మంచి క్యా బోల్తే ఇలాచి, మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి యాడ్ చేయాల్సిందే. స్వీట్ అంటే కనుక మనకు అయిపోయింది కదా, తీపి అంటే కనుక ఏదైనా సరే దాంట్లో ఇలాచి పడాల్సిందే. అందుకనేసి ఇలాచి అనేది నేను ఇక్కడ కవర్లోనే, చిన్న కవర్లో మన ప్యాకింగ్ వచ్చింది. నాకు ఎన్ని అవసరమో నాలుగైదు అన్నీ నేను గింజలు అనేటివి ఇందులోనే మెత్తగా పౌడర్ చేసేసి అందులో వేసేస్తాను. షుగర్ వేసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ కలిపేద్దాము బాగా. ఇప్పుడు లైట్గా చూస్తున్నారు కదా, మనకు బాగా ఇంకా కుక్ అవుతుందండి. షుగర్ వేసిన వెంటనే కొద్దిగా తేమలాగా అవుతుంది కదా. ఇంకా ఇప్పుడు బాగా ఎంత ఉడికిస్తే అంత బెటరు. హై లేకుండా మంట తగ్గించేసి బాగా మనం కలుపుతూ కలుపుతూనే దీన్ని క్యారెట్ హల్వా అనేది రెడీ చేసుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే ఇంకా టేస్ట్ ఉండదు, నిలువు గుడక ఉండదు. మనం ఎంత ఉడికిచ్చేసి మనం కద్దు హల్వా ఎలా చేస్తామో, అంటే సొరకాయ హల్వా ఎలా చేస్తామో క్యారెట్ హల్వా మ్యాక్సిమం అలాగే.
షుగర్ అనేది అంతా మనకు పంచదార ఇలాగ కరిగిపోవాలి. బాగా కరిగిపోయి మళ్ళీ ఆ పాకం అనేది కనిపించకూడదు, బాగా డ్రై అయిపోవాలి అనమాట. అంటే ఉడకాలి, క్యారెట్ అనేది అందులో ఉడకాలి బాగా. క్యారెట్ అనేది ఇందులో బాగా ఉడికి ఉడికితే అప్పుడు టేస్ట్ అనేది భలే ఉంటుంది. మీకు నిలువ నాలుగైదు రోజులు పెట్టుకుని తిన్నా కానీ సరే క్యారెట్ అనేది బాగుంటుంది, ఎక్కడ బూజు అనేది ఉండదు. చూస్తున్నారు కదా, మనకు షుగర్ అనేది మొత్తం కరిగిపోయింది, వాటర్ కనిపిస్తుంది కదా షుగర్ పాకం. ఇంక ఇది బాగా డ్రై అయిపోవాలన్నమాట. ఎంత డ్రై అయిపోతే అంత మంచిది. బాగా ఇంకా ఉడకాలి, షుగర్ వాటర్లోనే బాగా ఉడకాలి క్యారెట్ అనేది. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనము మంచి వాసన ఉండేది ఇలాచి అనేది నూరేసి ఇందులో యాడ్ చేద్దాము. మనకి క్యారెట్ హల్వా ఇంకా రెడీ అయిపోయినట్టుగా. బాగా ఉడకాలనేసి నేను ప్లేట్ మూసాను, కుత్తు కుత్తులు ఆడిపోవాలి బాగా క్యారెట్ అనేది. అందుకనేసి నేను బాగా ప్లేట్ మూసేసి వదిలేస్తున్నాను కొద్దిసేపు. ఆలోపు మనము ఇలాచి పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకుందాము. ఇలాచి చూస్తున్నారు కదా, మనం ఇలాచి అనేది దంచి రెడీగా పెట్టుకున్నాము. క్యారెట్ హల్వాలకి యాడ్ చేసేద్దాం. మొత్తం చూస్తున్నారు కదా, ఇలాగా నజ్జిక్సి బతావు ఎక్బారు ఇలా కుత్తుకుతులు ఆడిపోవాలన్నమాట. క్యారెట్ హల్వా ఇలాగ కుత్తుకుతులు ఆడిపోతే కనుక మనకు క్యారెట్ అనేది బాగా ఉడికిపోయి మనకు మంచి టేస్ట్ వస్తుంది. మంచి నెయ్యి, దేశీ నెయ్యి వేసాము ఇందులో. ఇందులో ఇలాచి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఒకసారి మళ్ళీ కలిపేద్దాము. ఇప్పుడు కొద్దిగా మంట అనేది నేను పెంచానండి, హై పెట్టాను అనమాట, లో లేకుండా. మనము షుగర్ వేసాం కదా, షుగర్ వేసిన తర్వాత లిక్విడ్ లాగా అయిపోయింది కదండి. ఇప్పుడు లిక్విడ్ అంతా డ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. లిక్విడ్ అంతా మనకు అంత డ్రై అయ్యేంత వరకు మనం బాగా ఉడికించాలి. పర్ఫెక్ట్గా వచ్చింది ఇప్పుడు హల్వా అనేది మనకు క్యారెట్ హల్వా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత ప్రాసెస్ అనేది మనం చూద్దాము, ఓకేనా? చూస్తున్నారు కదా, మన కేజీ క్యారెట్ దగ్గర తీసుకున్నాము. నాలుగే నాలుగు పీసులు అనేవి నేను పక్కకు తీసాను. కొలతతో వండానండి. చాలా ఎవరు వండినా కానీ సరే పర్ఫెక్ట్గా వస్తుంది. క్యారెట్ హల్వా చాలా హెల్దీ అండి, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
కొద్దిగా చల్లగా ఇప్పుడు కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనం లడ్లు అనేటివి కట్టుకుందాము. మనము మిఠాయి దుకాణంలో నుండి తీసుకొని వస్తాం కదా, మిఠాయి మిఠాయి దుకాణంలో మిఠాయి బేకరీ షాప్లో తీసుకొని వస్తాం కదా మనము లడ్డు, ఆ టైప్ లడ్డు చేద్దాము. है तो यहाँ कितना अच्छा दिखता है कलर, जब आपको कलर नहीं है which colour चू।